ఎన్నికలు ఎప్పుడు వస్తున్నాయి అనేది కాదయ్యా పాయింట్, గెలుపు ఎవరిది అనేదే మెయిన్ పాయింట్ అంటున్నారు ఇప్పుడు andhra pradesh ప్రజానీకం అంతా కూడా.
నమ్మకమే నువ్వే.
ఒకవైపు జగన్, మరోవైపు చంద్రబాబు, పవన్. అసలు ప్రజల ఓటు ఎటువైపు, గెలిచేది ఎవరు?
మా గుండెల నిండుగా నువ్వే, మా
సామాన్యుడి నుంచి పెద్దల వరకు అనుకుంటున్న వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి? ఒక్కొక్కరి విధానంలో ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్పందిస్తుంటారు. ఒక్కొక్కరి యాక్షన్ ఒక్కొక్క మాదిరిగా ఉంటుంది. కానీ అందరి చూపు ఒకవైపు ఉంటుంది, మంచి చేసే వాళ్ళ వైపు. అధికారం అన్నది ఒక రాజు అనుభవించే హోదా కాదు, ప్రజలకు సేవ చేసే ఒక సేవకుడి స్థానం అంటుంటారు రాజకీయ నాయకులు. కానీ ఎన్ని మాట్లాడుకున్నా అదొక పెద్ద గొప్ప పొజిషన్ అని చెప్పాలి. కోట్ల మంది కోరుకుంటే వచ్చేదే ఒక పదవి, దాని పేరే చీఫ్ మినిస్టర్ అంటుంటాము ముఖ్యమంత్రి హోదాలో. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 9 ఏళ్ల సుదీర్ఘ కష్టం అనంతరం తండ్రి మరణ అనంతరం జరిగిన కొన్ని పరిణామాలతో కొత్తగా పార్టీ పెట్టడం, ప్రజల్లోకి వెళ్ళడం, విలువలు విశ్వసనీయతతో అడుగులు వేయడం, తద్వారా ప్రజానీకంకు ఒక నమ్మకం, ఒక బలం వచ్చేలా ఒక మాట, ఏదైనా జగన్ చేస్తాడు తన తండ్రి మాదిరిగా అనేటట్టుగా తాను నిరూపించుకున్న మాట, నడిచిన విధానం అన్నీ కూడా ప్రజలకు ఒక అవకాశం ఇస్తూ జగన్ను 151 స్థానాలు కుల్లగొడుతూ దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తూ Ysrcp అధికారంలోకి వచ్చింది 2019లో. కట్ చేస్తే గడిచిన 5 ఏళ్లలో పరిపాలన ఎలా ఉంది? ప్రజలే కాదు పెద్దలు కూడా ఇప్పుడు జగన్కే జై కొడుతున్నారు. అవును, కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ amith shah అందరూ కూడా andhra pradesh లో Ysrcp అధికారంలోకి రావాలని, జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు అంటూ గుండె బద్దలు కొట్టేలా చెబుతున్నారు. ఇక్కడే అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. జగన్ ఏంటి, జగన్ మోదీ వెనకాల పెరుగుతున్నాడు, మోదీ వెనకాల తిరుగుతున్నాడు, జగన్ మోదీకి భజన కొడుతున్నాడు అని కొందరు అంటుంటారు. ఇక్కడ ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. మన రాష్ట్రానికి మేలు జరగాలి అంటే కేంద్రంతో కలిసి మెలిసి నడవక తప్పదు. అలా అని పనికిరాని గొడవలు మళ్ళీ పెట్టుకొని దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నిధులను ఆపుకోవడం కానీ, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే కేంద్రం నుంచి రావాల్సిన గ్రీన్ సిగ్నల్లను వెనక్కు నెట్టేసుకునే కార్యక్రమం చేయకూడదు ఎప్పుడు కూడా. ఇక్కడ జగన్ గారు వ్యక్తిగతంగా వాళ్ళ అభిప్రాయాలను ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ, కొన్ని కొన్ని సమర్థిస్తూ, మద్దతిస్తూ ముందుకెళ్తూనే తాను నిలబడ్డ స్టాండ్ మాత్రం తాను గుర్తుపెట్టుకుంటున్నందుకు ముందుగా శభాష్ అని చెప్పాలి ఇక్కడ.
ఎవరో అధికారం రాగానే మారిపోతారన్నారు, ఎవరో అధికారం రాగానే చేత కాదన్నారు, ఎవరో అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కుతాయి, అసలు పరిపాలనే చేయడు, రాష్ట్రమే అమ్ముక దొబ్బుతాడన్నారు. ఇవి ఇలాంటి మాటలు కోటలు ఎన్నో దాటుతూ వచ్చిన andhra pradesh సీఎం జగన్ నేడు దేశవ్యాప్తంగా అగ్రస్థానంకు తీసుకెళ్లే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో కేంద్రం కూడా శబాషే అని అంటుంది, గుడ్ అని చెబుతుంది. అప్పులు చేశాడు, అప్పులు చేశాడంటూ ప్రతిపక్షాలు గతంలో ఆరోపించారు. కానీ గతానికి భిన్నంగా చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అప్పుల కన్నా ఎక్కువ మాత్రం జగన్ చేయలేదు అని అదే కేంద్రంకు సంబంధించిన పెద్దలు, ఫైనాన్షియల్కు సంబంధించిన మంత్రులే చెప్పడం జరిగింది. తెచ్చిన డబ్బు తెచ్చినట్టుగా బటన్ నొక్కుతూ నేరుగా ట్రాన్స్పరెన్సీగా డబ్బులను పంపించిన విధానానికి, ట్రాన్స్ఫర్ చేసిన విధానానికి కేంద్రం ఫిదా అయిపోయింది. అందుకే కేంద్రం మళ్ళీ జగనే రావాలంటున్నారు. జగన్ తెచ్చిన పథకాలు కూడా అలాంటివి అని చెప్పాలి. ఒకటి చెప్తే ఒకటి చేయడం కాదు జగన్. ఏదైతే ప్రజల ముందు ఒక మేనిఫెస్టో చెప్పాడో, చిన్న మేనిఫెస్టోనే 2 పేజీల్లో తయారు చేసిన మేనిఫెస్టోనే కానీ అది ప్రజల బతుకులు మారుస్తుందని అయితే ఎవరు అనుకోలేదు. కానీ ఏకంగా ఈరోజు చూస్తే గడిచిన 5 ఏళ్లలో సుపరిపాలనలో ప్రజాప్రభుత్వం లాగానే ముందుకు కదులుతుంది. ఒక వ్యక్తి ప్రజాప్రభుత్వం అని నోటి నుంచి ఎవరైనా ఈజీగా అంటారు, ఇది సేవకుడిని, నేను కింగ్ని కాదు మీకు సేవకుడిని అని చాలా సింపుల్గా అంటారు. కానీ వాళ్ళ బిహేవియర్లో తెలుస్తుంది వాళ్ళ సింప్లిసిటీ, వాళ్ళ ఆలోచనలో తెలుస్తుంది వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళ ఐడియాలజీలో తెలుస్తుంది ఎంత గ్రేటో. ఇవన్నీ చూడకుండా మాట్లాడే వాళ్ళకేం తెలుస్తుంది విలువ గురించి, విశ్వసనీయత గురించి? ప్రతిసారి పొగిడేవాడు ఒకడు ఉంటే తిట్టేవాడు 10 మంది ఉంటారు. ఎంతెందుకు, ఎంత దూరమో పోకండి, ఈ వీడియో చూసేవాళ్ళు, ఈ వీడియో వినేవాళ్ళు ఎవరైనా సరే గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి ఒక్కసారి, మీరు ఎదిగితే మీ ఇంట్లో వెనకాలన్న వాళ్ళే మిమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నారా లేదా? ఇక్కడే దొరికింది ఆన్సర్. ఎక్కడైనా ఇది కామన్, అలాంటిది రాజకీయాల్లో మరింత కామన్. రాజకీయాల్లో ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే, శక్తి మించుతున్నాడంటే తొక్కే ప్రయత్నం చేస్తారు, విమర్శిస్తారు, ఇంకా దారుణంగా ఇంకేదైనా చేస్తారు. కానీ ప్రజలు అబ్జర్వ్ చేస్తారు ఇవన్నీ కూడా. 5 కోట్ల మంది ఎన్నుకుంటే అయ్యేది ఒక ముఖ్యమంత్రి. సొంతంగా పార్టీ పెట్టుకొని నిలబడ్డమే కాదు, నిలదొక్కున్నాడని కూడా జగన్ అనిపించుకున్నాడు. జగన్ 2024లో గెలుస్తాడా, లేదంటే చంద్రబాబు పవన్ గెలుస్తాడా? జగన్ గెలుస్తాడు అని బలంగా నమ్మకంగా అనేవాళ్ళు చాలామంది ఉంటే, గెలవడు, జగన్ ఏం గెలుస్తాడు అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలా జగన్ గెలవడు అని అనుకునే వాళ్ళ కన్నా ఎక్కువే జగన్ గెలుస్తాడు అని అనుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఓట్ల శాతం కూడా ఎక్కువగా ఉంటుంది, అల్టిమేట్గా సీట్లు ఎక్కువే ఉంటుంది, అల్టిమేట్గా గెలుస్తారు. సరే, జగన్ను తిడుతూ జగన్కి ఓటేయము ఈసారి అని అనుకునే వాళ్లకు మరో ఉదాహరణ, ఎందుకు చంద్రబాబు గారికి ఓటు వేయాలనుకుంటున్నారు? బీజేపీ ఇతర ఇతర పార్టీలకు ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు అనే దానికి వాళ్ళ దగ్గర స్పష్టత కూడా లేదు. జగన్ నువ్వు వద్దు అనుకోవడం దాకా వాళ్ళు గ్రేటే అనుకుందాం, జగన్ నువ్వు వద్దు అనుకోవడం దాకా వాళ్ళు ఓకే అనుకుంటే అసలు నెక్స్ట్ ఎవరికి వేస్తారు, ఎందుకు వేస్తారు అనే దగ్గర ఆన్సర్ లేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ అనుభవం చాలా గొప్పగా ఉంది. 40 ఏళ్ళ ఇండస్ట్రీ, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. కానీ ఒక్కసారి ఇప్పుడు ఆలోచించండి, 2020 తర్వాత జరిగే పరిణామాలు 2000 సంవత్సరం కంటే అటు సైడ్ ఒక 14 ఏళ్ళు, ఇటు సైడ్ 14 ఏళ్ళు, అంటే ఇప్పుడు రాబోయే 14 ఏళ్ళు ఒకసారి ఒక అంచనా వేసుకుందాం. గడిచిన 14-15 ఏళ్ళు ఒక అంచనా వేసుకుందాం. కరెక్ట్గా రెండు తెలుగు రాష్ట్రాల్లోనైతేంది, ప్రపంచవ్యాప్తంగానైతేనేమి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనైతేనేమి, భారతదేశంలోనైతేనేమి ఇంటర్నెట్ వినియోగం వచ్చింది గడిచిన 3, 4, 5 సంవత్సరాల నుంచే అతి బీభత్సంగా. ఇంటర్నెట్ అనేది చాలా కాలం నుంచే ఉంది, కానీ సామాన్యులకు అతి దగ్గరగా, అతి చొరువుగా సామాన్యులు కూడా వాడుకొని సమాచారం సేకరిస్తూ దాన్ని అర్థం చేసుకోవడం ఎప్పటి నుంచి అంటే గడిచిన 3-4 సంవత్సరాల నుంచి. అల్టిమేట్గా కరోనా నుంచి అది బీభత్సంగా పెరిగిపోయింది. పల్లె పల్లెకు ఇంటర్నెట్ రావడం, ఫోన్లో డేటా ఉండటం, ఇంటర్నెట్ సదుపాయం వల్ల వాళ్ళు అన్నీ కూడా విశ్లేషించుకోవడం, చూడడం జరుగుతుంది. గడిచిన పాతకాలంకి వెళ్తే 2000 సంవత్సరం 1994, 95, 96, 2002 ఈ కాలంలో చూస్తే కేవలం మనం టీవీలో వచ్చే ఒక న్యూస్ మాత్రమే చూసేవాళ్ళం. అది 9 గంటలకు వచ్చే ఒక ఈటీవీ ఛానల్లో వచ్చే ఒక న్యూస్ చూసేవాళ్ళం. తెల్లారితే పేపర్ ఈనాడు చూసేవాళ్ళం. ఈ రెండింటితోనే మనం బేరేజ్ వేసుకొని ఓటు వేసేవాళ్ళం. కట్ చేస్తే ఇప్పుడు ఆ రెండు ఎవరివి? ఆనాటి నుంచైనా ఇప్పటికైనా ఎప్పటికైనా ఆ రెండు కూడా నడిపించే వ్యక్తులు ఎవరు? చంద్రబాబు గారికి సంబంధించిన వ్యక్తులు. చంద్రబాబు గారు చేసింది ఒకటైతే 1000 రూపాయలు చేశారని చూపించే వ్యక్తులు. మరి అలా చూపించినప్పుడు ప్రజలు కూడా అవి నమ్మే పరిస్థితి ఉంటుంది. అలా సాగిన 14 ఏళ్ల ప్రయాణమే చంద్రబాబు రాజకీయ జీవితం. అందుకే బహుశా వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక్కటి లేదు చంద్రబాబు గారు వ్యక్తిగతంగా బలంగా తెచ్చింది. ఏమన్నా అంటే హైదరాబాద్ తెచ్చాడు. హైదరాబాద్ తేలి ఎవరిది హైదరాబాద్. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అభివృద్ధి జరిగి ఉండొచ్చు, కానీ ఆయన పెద్ద పెద్ద నిర్ణయాలు మాత్రం తీసుకొని ఆఫీసులను తీసుకొచ్చాడు అని ఏదేదో కలరింగ్ డబ్బాలు కొట్టడం మాత్రం తప్పు. మరొకటి, ఇక పవన్ కళ్యాణ్ గురించి వద్దాం. ఇక చంద్రబాబుది అయితే ఇది ప్రస్తుత రాజకీయ కోణం అయితే ఇది చంద్రబాబు గారిది. ఆ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోవడం, ఓటుకు నోటు కేసులో దొరకడం, తద్వారా కేసీఆర్ గారికి ఆ దొరకకుండా తను ముందుకెళ్లకుండా ఉండాలంటే నువ్వు రాష్ట్రం వదిలి వెళ్ళాలి అన్నట్టుగా తాను అనడం, ఆ తర్వాత ఏపీకి తట్టాబుట్టా చదువుకొని వెళ్ళడం, ఇదంతా జరిగింది. ఆ తర్వాత ఏ జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కట్ చేస్తే పవన్ కళ్యాణ్ పార్టీ స్థాపించాడు. ఒక పార్టీ, పార్టీ అంటేనే రాజకీయ పార్టీ. రాజకీయ పార్టీ అంటే ఏంటి? ఒక అధినేత ఉంటాడు, దాని పేరు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాలకు వచ్చిన మొదటి నుంచి కూడా ఎప్పుడూ క్లారిటీ లేడు.
కానీ ఒక సంవత్సరం గడిచినాక మరొక సంవత్సరం కానీ, మరొక సంవత్సరం గడిచినాక ఇంకో సంవత్సరం కానీ, ఏదో ఒక సంవత్సరంలో ఒక మనిషికి క్లారిటీ అనేది వస్తుంది, what he is doing అనే దానికి. కానీ ఈ పొద్దుకు క్లారిటీ లేకుండా ఓ రోజు చంద్రబాబుతో కలుస్తాడు, ఓ రోజు బీజేపీతో కలుస్తాడు, ఓ రోజు మిత్రపక్షం అంటాడు, ఓ రోజు శత్రువు అంటాడు, ఓ రోజు కలిసిన వ్యక్తిని తిడతాడు, తిట్టిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. ఇవన్నీ చేస్తూ పవన్ కళ్యాణ్ ముందుకు అడుగులు వేస్తున్నప్పుడు ప్రజలకు కూడా ఏమైపోతుంది, is not suitable for the politics అన్నట్టు క్లియర్గా గడిచిన చాలా ఏళ్ల క్రితమే ప్రజలకు తెలిసింది. కాబట్టి 2019లో కనీసం 2 స్థానాల్లో నిలబడితే ఒక్క స్థానంలో కూడా ఎమ్మెల్యేగా గెలవలేని పరిస్థితి. జగన్ దాకా ఎందుకు, జగన్ పెట్టిన ఎమ్మెల్యేల ముందర ఓడిపోయినప్పుడు జగన్ దాకా ఎందుకు అనేది వైసీపీ పాయింట్. వాళ్ళ పాయింట్కు ఖచ్చితంగా ఇక్కడ ఆన్సర్ కూడా ఉంది. వైసీపీకి తిడుతున్నారు అంటే వాళ్ళకి తిట్టే ఛాన్స్ ఇచ్చేదే కదా tdp జనసేన. వాళ్ళు ఒక మాట అంటున్నారంటే అనే ఛాన్స్ ఇచ్చింది మీరే కదా. ఏ ఛాన్స్ లేకుండా మీరు ప్రాంప్ట్గా పర్ఫెక్ట్గా ఉండుంటే వాళ్ళు ఏ మాట కూడా అనే పరిస్థితి ఉండదు. కానీ వాళ్ళు అంటున్నారంటే మీరు చేస్తేనే అంటారు. ఇటీవల తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ యువగళం యువగళం అంటూ ఒక అద్భుతమైన పాటతో నాటకీయ ప్రక్రియమైన ఒక అడుగులు వేస్తూ ఆయన పాదయాత్ర అని తిరిగాడు. కానీ పాదయాత్ర జరిగిందా? పాదయాత్ర చేసిన 10 రోజుల్లో 5 రోజులు బ్రేక్ అన్నాడు. తర్వాత తండ్రి అరెస్టు మధ్యలో మొత్తం పూర్తిగా బ్రేక్. తర్వాత ఇప్పుడు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయని మళ్ళీ పూర్తిగా క్లోజ్, చాప్టర్ క్లోజ్ చేసేసాడు. ఇలాంటి వ్యక్తులను ప్రజలు ఎందుకు నమ్ముతారు? ఇక్కడ చంద్రబాబు గురించి మాట్లాడుకున్నాం, పవన్ గురించి, జగన్. ఇక్కడ మూడిట్లలో క్లియర్గా కనబడుతున్న ఒకే ఒక వ్యక్తి ఒక మాట చెప్పాడు, ఆ మాట మీద నిలబడ్డాడు, మాట కోసం నడిచాడు. అల్టిమేట్గా మాటను నిలబెట్టుకొని సీఎం అయ్యాక కూడా ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో అది చూపించాడు, ప్రజలను మెచ్చుకునేలా పరిపాలన చేస్తున్నాడు. ఇంకా చేయాలి జగన్, ఇంకా చేయాలంటే దేవుడు కాదు ఏ వ్యక్తి అయినా కూడా. ఒక 5 ఏళ్లలో మొత్తం రాష్ట్రాన్ని 50-60 ఏళ్ళ నుంచి లేనిది ఒక్కటే 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఊడిపడదు, అది 100% జరగదు. ఏ 15, 20, 30 సంవత్సరాలు అవుతాయి తప్ప మార్పు ఉంటుంది. ఒక చిన్న ఇల్లు, పేదింటి ఇల్లు, పెద్దగా ఒక ఇల్లు కట్టుకొని వాళ్ళకు ఒక బ్రహ్మాండమైన జీవితం వాళ్ళకి రావాలంటేనే దెబ్బ దెబ్బ 30, 40, 50 సంవత్సరాలు అవుతుంది. జనరేషన్స్ మారి వాళ్ళు చదువుకొని ఎవడైనా గట్టిగా చదివి జాబులు కొడితేనో లేదన్నా ఏదైనా బిజినెస్లో లైఫ్ మారి క్లిక్ అయ్యి ఏదైనా ముందుకు వెళ్తేనే తప్ప ఆ ఇల్లు మారదు. ఇల్లే మారనప్పుడు ప్రభుత్వం ఎక్కడికే మారుతుంది అంత ఈజీగా? ప్రభుత్వానికి కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఒక 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు అద్భుతాలు చేయాలంటే వచ్చిన ప్రభుత్వాలు అన్నీ చేయాలి. ఏ ప్రభుత్వం కూడా అద్భుతం చేయదు. నడిచే విధానంలో తెచ్చే మార్పులు తదనంతరం ఫ్యూచర్లో అద్భుతాలు సృష్టిస్తాయి. ఆ అద్భుతాలు సృష్టించే వరకు మన ప్రభుత్వం ఉంటుందా లేదా అన్నది సెకండరీ. ఆ మాదిరిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నప్పుడు చేసినవి అన్ని కేసీఆర్ హయాంలో వెలుగులోకి వచ్చాయి. ఆ మాదిరిగానే చంద్రబాబు గారు సైన్లు పెట్టినవన్నీ కేసీఆర్ గారి హయాంలో వచ్చాయి. తదనంతరం కేసీఆర్ గారు ఎవరి మార్కెట్ వాళ్ళు యూజ్ చేస్తూ ప్రజలను ఎప్పటికప్పుడు తప్పుదో పట్టిస్తుంటే ఉంటారు. అల్టిమేట్గా ప్రజానికం ఎప్పటికి కూడా గ్రహించేది ఒకటే, చెప్పింది చేస్తున్నాడా, ఆయన వల్ల నాకు నా ఇంటికి ఏమైనా యూజ్ ఉందా, ఆ పార్టీ వల్ల నాకు ఏమైనా యూజ్ ఉందా అని ఆలోచించే ఓటేయాలి. ఒక పార్టీ నా ఇంటి దాకా వచ్చినప్పుడు is it worthy for me, for my family, for my life అనే దాని మీద ఒకటే ఒక పాయింట్ మీద ప్రజలు ఓటేయాలి. అభిమానం అన్నీ ఉండొచ్చు, పక్కన పెట్టండి. ఓటేసేటప్పుడు కేవలం నీ ఇంటికి మంచి జరిగిందా, నిజంగా నా ఇంటికి ఏదైనా 2-3 మంచి జరిగినాయి, నాకు ఇంకింత మంచి జరగాలంటే ఈయన రావాలనుకుంటే చేయండి. లేదు నేను వేరే చంద్రబాబును నమ్ముతా, ఇతర ఇతర వ్యక్తులను నమ్ముకుంటా అనుకుంటే కూడా ఓటు వేయండి. ఎందుకంటే ఓటు అనేది మీ హక్కు, ఖచ్చితంగా వేయండి. వేయకుండా మాత్రం ఊరుకోకండి. ఇది ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్.